ఆత్మీయులందరికీ ఆత్మ ప్రణామాలు. జై శ్రీరామ్. ఈరోజు మీ ముందుకు నేను అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అని తెలియజేయడానికి వచ్చాను. మనం నిద్ర లేస్తూనే రామా నీ చల్లని చూపు నాపై ఉండాలి తండ్రి అని కోరుకుంటాం. కష్టాలు వస్తే రామా ఎక్కడున్నావయ్యా అని పిలుస్తాం. ఎవరైనా అపవాదు వేస్తే రామరామా నేను చేయలేదు అని గట్టిగా చెబుతాం. అయ్యో రామా నేనట్లా అనలేదు అని విశ్వాసాన్ని ప్రకటిస్తాం. విచారం కలిగితే హా రామా ఎంత పని అయ్యిందయ్యా అని నిట్టూరుస్తాం. ఒకరికొకరు కలిస్తే రామ్ రామ్ జీ కైసే హై అని పలకరించుకుంటాం. గట్టిగా ప్రతిపాదన చేస్తే రామ్జీకి కసం అంటారు. అలసిపోతే అమ్మయ్యా రామా అయిపోయిందిరా పని అని తలుచుకుంటాం. అంతెందుకు, బాగా ఆకలితో ఉండి తృప్తిగా భోజనం చేస్తే ఆత్మారాముడు శాంతించాడు అని మనలోని రాముని చూస్తాం. చనిపోతే రామ్ నామ్ సత్యహై అంటూ తీసుకెళతారు. ఇలా మన జ జీవితంలో రాముని పాత్ర అన్ని వేళలా అన్నింటా ఉంటుంది. ఒక్క రాముని చరిత్ర జీవన దర్శనం అనవచ్చు. అడుగడుగున సమదర్శనము, వివేకము, స్థితి ప్రజ్ఞతతో నింపిన రాముని జీవనము మానసిక ఆధ్యాత్మిక ఉన్నతికి ఒక ఔషధం. తల్లి, తండ్రి, గురువు, సోదరి, సోదర, భార్య, భర్త, స్నేహితులు, బంధువులు, రాజు, ప్రజల పరస్పర కర్తవ్యము ఎలా నిర్వహించాలో నేర్పి జాతి మర్యాదను కాపాడి సమాజంలో బలహీనులు, రోగగ్రస్తులు, వికలాంగులు మరియు పేదవారి పట్ల సమాజ కర్తవ్యము, రాజు బాధ్యతను స్పష్టంగా చేసి చూపించిన, అన్ని మర్యాదలు కాపాడిన మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు. శ్రీరాముల వారి చరిత్ర ఎన్ని లక్షల సంవత్సరాలు గడిచినా నాటికి నేటికి ఏనాటికైనా ఆయన దివ్య చరిత్ర లోక కళ్యాణానికి సుస్థిరంగా, శాశ్వతంగా వ్యక్తి నిర్మాణానికి ఆధారమైన చరిత్రగా నిలుస్తుంది. జై శ్రీరామ్.